అందరికీ నమస్తే అండి. Vallabhaneni Vamsi arrest అయ్యి 3 నెలలు దాటింది. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి కేసులో, అక్కడ సత్యవర్ధన్ అనే వ్యక్తిని ఎస్సీ ఎస్టీ కులం పేరుతో దూషించారనే కేసులో అండ్ అతన్ని కిడ్నాప్ చేశారనే కేసుతో, ఈ 3 కేసుల్లో మూడోది అతిపెద్ద కేసు, పెద్ద సెక్షను. ఆ సందర్భంగా అతను ఇమీడియట్గా అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయ్యి 3 నెలలు దాటింది. ప్రస్తుతానికి జైల్లో ఉన్నారు. అతనికి 2 కేసుల్లో బెయిల్ వచ్చింది. మూడో కేసుల్లో బెయిల్ కోసం ఫైట్ చేస్తున్నాడు. ఈ క్రమంలోనే మరో వారం 10 రోజుల్లో బెయిల్ వచ్చేస్తుందేమో, అతను కూడా కాస్త సిక్ అయ్యారు, హెల్త్ పరంగా ఇబ్బంది పడుతున్నాడు. సో అనారోగ్య కారణాలు చూపి బెయిల్ పొందే అవకాశం ఉంది అని అందరూ అనుకున్నారు. కరెక్ట్గా ఇదే టైంలో అతని మీద 2 కొత్త కేసులు నమోదయ్యాయి. అందులో ఒక కేసు చాలా సీరియస్. నూజివీడు కోర్టు ఆదేశాల మేరకు నమోదు చేసిన కేసు సీరియస్ సెక్షన్స్ ఉన్నాయి. అదేంటంటే నకిలీ ఇళ్ల పట్టాలు ఇచ్చారు. ఎన్నికల్లో లబ్ధి పొందడానికి అక్కడ లబ్ధిదారులకు, ప్రజలకు నకిలీ ఇళ్ల పట్టాలు ఇచ్చారు. ఈ నకిలీ ఇళ్ల పట్టాలు అనేది మోర్ దాన్ 7 years jail శిక్ష ఉండే సెక్షన్లే, అంటే నాన్ బెయిలబుల్ ఇవన్నీ కూడా. దీనిలో ఏమేం క్రైమ్స్ అంటే మార్ఫుడ్ డాక్యుమెంట్స్. చూడండి, మనం సర్టిఫికేట్ తయారు చేసినప్పుడు ఆ సర్టిఫికేట్లో ఒక నకిలీ స్టాంప్ వాడతాం. ఆ నకిలీ స్టాంప్ నకిలీగా తయారు చేసి వాడతాం. సో అది ఒక నకిలీ తయారు చేయడం, అది ఒక క్రైమ్. అలాగే డాక్యుమెంట్స్ మార్ఫ్ చేస్తాం, అలాగే ఫోర్జరీ సంతకాలు చేస్తాం. ఇట్లా రకరకాలు ఉంటాయన్నమాట. నకిలీ ఇళ్ల పట్టాలు తయారు చేయడానికి ఈయన ఇన్ని రకాలుగా పవర్ మిస్యూజ్ చేశాడు, ఇన్ని రకాల 420 వేషాలు వేశాడు అనేది వీళ్ళు నమోదు చేసిన అభియోగాలు. ఇవన్నీ కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్లు. సో ఈ కేసు కొంచెం ప్రస్తుతానికి వంశీ గారిని కొన్నాళ్ళు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఈ కేసులో ఇప్పుడప్పుడే బెయిల్ రాదు. కాకపోతే వంశీ గారు అనారోగ్య కారణాల రీత్యా బెయిల్ ఇవ్వాలని కోరారంట. ఈరోజే పిటిషన్ వేశారంట. మేబీ అది చర్చకు వచ్చిన తర్వాత ఇంకా ఏకైక రీజన్ ఆయనకు ఒకవేళ బెయిల్ వస్తే కేవలం అనారోగ్య కారణాల రీత్యా ఇవ్వాలి తప్ప ఇంకా వేరే కారణం అయితే ఉండదు. ఈ నకిలీ పట్టాల స్కామ్తో పాటు ఈ గ్రావెల్ మట్టి దోచుకున్నారు, దాదాపుగా 100 కోట్లకు పైగా అవినీతి చేశారు అనే కేసు కూడా తాజాగా నమోదు చేశారు. అది కూడా విజిలెన్స్ ఇచ్చిన నివేదిక మేరకు అది కేసు కట్టారనమాట. అది గన్నవరం నియోజకవర్గ పరిధిలోని విజయవాడ రూరల్ మండలం పరిధిలో కొన్ని గ్రామాలు, అలాగే గన్నవరం మండలంలోని వెదురుపావులూరు, కొండపావులూరు, గోపవరపుగూడెం ఇటువంటిది 300 ఎకరాలకు పైగా విస్తరించి ఉన్న కొండ ప్రాంతాన్ని పిండి చేసి గ్రావెల్ని తవ్వుకొని ఆ చుట్టుప్రక్కల మచిలీపట్నము, హనుమాన్ జంక్షను, ఎక్కడ గుడివాడ ఆ ప్రాంతాలకు తరలించారు. సో దీని ద్వారా ఆయనకు ప్రతి టిప్పర్ కూడా 1000 రూపాయల నుంచి 1200 లబ్ధి పొందారు. దాదాపుగా 200 కోట్లకు మేర అవినీతి జరిగింది అనేది ఆరోపణ. సో దీనిలో ఆయన ఎంత లబ్ధి పొందాడు ఏంటనేది పూర్తి స్థాయిలో ఆధారాలు లేకపోయినప్పటికీ అనధికారికంగా అక్రమంగా మట్టి తరలింపు జరిగింది. సో దానిలో ఆయన పాత్ర ఉంది, ఆయన ఆదేశాల మేరకే ఇవన్నీ జరిగాయి అనేది మాత్రం సిట్ నిర్ధారించింది, విజిలెన్స్ నిర్ధారించింది. దీని మీద కూడా తాజాగా అతని మీద కేసు నమోదైంది గన్నవరం పోలీస్ స్టేషన్లో. సో ఇది కొన్ని సెక్షన్లు సీరియస్ సెక్షన్సే. సో ఇట్లా సిట్టు ఏమి వచ్చిందంటే విజిలెన్స్ అక్రమ తవ్వకాల్లో వంశీ పాత్ర ఏంటంటే బినామీలు అండ్ సామాన్యులను ఏమార్చి జరిపిన తతంగం మొత్తం గుట్టురట్టయింది. దీనికి సంబంధించి పోలవరం కాలువ మట్టి, అలాగే గ్రావెల్ కొండలను పిండి చేయడం, దాదాపుగా 50 కిలోమీటర్ల పొడవైన పోలవరం కుడి కాలువ గట్టుల్లో పదుల సంఖ్యలో చెరువులను కొల్లగొట్టారంట. ఇదంతా కూడా ఎమ్మెల్యే పదవిని అడ్డం పెట్టుకొని ఆయన సాధించిన ఆకృత్యాలు. అసలు ఈ రిపోర్ట్ వచ్చే వరకు నాకు తెలియదు మట్టి గ్రావెల్ ద్వారా వందల కోట్లు సంపాదించవచ్చా అనేది ఇప్పటి వరకు నాకు తెలియదు. సో ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇది కొంతమందికి అవకాశంగా మారింది. సో ఓవరాల్గా వంశీ గారి మీద ఉన్న ఈ రెండు కేసులు చూస్తే మేబీ ఆయనకు బెయిల్ వచ్చేస్తుందేమో అనుకున్న వాళ్ళు కూడా ఇంకప్పుడే రాదు, మరో 2-3 నెలలు ఆయన లోపలే ఉంటాడు అని ఫిక్స్ అవుతున్నారు. కాకపోతే నేను అనుకోవడం సాధారణంగా ఈ అనారోగ్య కారణాలు కొంచెం సీరియస్గానే పరిగణిస్తాయి కోర్టులు. అతను అనారోగ్య కారణాలు చూపుతూ బెయిల్ అడుగుతున్నాడు. నిజంగానే ఈ మధ్య ఆయన బయటకు వచ్చినప్పుడు కొంచెం సిక్ అయ్యాడు. ఆయన ఎక్కువగా దగ్గడం కానీ, మొహంలో స్పష్టంగా మార్పులు కనిపిస్తున్నాయి, అలాగే బరువు తగ్గడం, తరచూ ఆయనను హాస్పిటల్కి తీసుకెళ్ళి వైద్య పరీక్షలే చేయిస్తున్నారు. కాబట్టి అది గనక కోర్టు పరిగణనలోకి తీసుకుంటే బెయిల్ ఇస్తారు, లేకపోతే మాత్రం అతనికి ఇంకో 2-3 నెలలు బెయిల్ వచ్చే ఛాన్స్ లేదు. Thank you.